నమస్కారం, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి మనకు టెట్కు సంబంధించినటువంటి. అదే రకంగా మెయిన్గా అంగన్వాడీ పోస్టుల గురించి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. నియామక నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు అనేటువంటిది. అదే రకంగా మనము ఉద్యోగాలకు చదువుతున్నప్పుడు మనకు ఉండేటువంటి ఆలోచన ధోరణి అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, ఇల్లాలి చదువు సంకల్పం కొలువు అనేటువంటిది. గ్రంథాలయాలకు వెళ్ళి చదువుతున్నటువంటి మహిళలు ఎంతోమంది, ఏడు వేల మంది ఉద్యోగ విరమణ అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఆర్జీకేటీలో రెండు వందల నలభై మూడు మంది మోడల్ స్కూల్ విద్యార్థులు సీటు పొందడం అనేటువంటి జరిగింది. అగ్నిపథ్కు సంబంధించినటువంటి ర్యాలీ గురించి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీటితో పాటుగా మనకు జీపీఓకు సంబంధించినటువంటి మంత్రి గారు మళ్ళీ మరొక అవకాశం అనేటువంటిది పాత వీఆర్ఏ వీఆర్ఓలకు ఇవ్వాలనేటువంటిది నిన్న చెప్పడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే టెట్కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ విడుదల. రాష్ట్రంలో గత నెల పద్దెనిమిది నుంచి ముప్పై తేదీ మధ్య జరిగిన ఉపాధ్యాయ అర్హత పరీక్షలో ప్రాథమిక కీని శనివారం విడుదల చేసినట్లు టెట్ చైర్మన్ నవీన్ నికోలస్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. కీపై అభ్యంతరాలుంటే ఈ నెల ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు, అంటే మనకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా అవన్నీ కూడా పంపవచ్చు అని వారు తెలిపారు. సరే, మీకు ఏమైనా డౌట్ వస్తే తప్పకుండా కీలో హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి చెక్ చేసి మనం కూడా పంపించడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. అదే రకంగా టెట్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామందికి నిన్న మన ఆస్పిరెంట్స్కి వన్ ట్వంటీ సెవెన్ వచ్చిందని, అదే రకంగా వన్ నాట్ నైన్ వచ్చింది, వన్ నాట్ ఎయిట్, అదే రకంగా వన్ నాట్ నైన్, తర్వాత వన్ వన్ ట్వెల్వ్, తర్వాత వన్ ట్వంటీ వన్ ఇవన్నీ వచ్చాయని కామెంట్ రూపంలో తెలియజేశారు. సో ఏది ఏమైనా తప్పకుండా మీకు ఉన్నటువంటి మార్కులు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మెయిన్గా చూసినట్లయితే అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఖా పోస్టులు ఖాళీ, నియామక నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు, ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపై అధ్యయనం చేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు ఇరవై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యా బోధన, పోషక ఆహారం అందించడం కష్టంగా మారుతుంది. పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో ఏజెన్సీలు, ఇతర ప్రాంతాల్లో కొన్ని అంగన్వాడీ కేంద్రాలు నెలకోసారి కూడా తెరిచే పరిస్థితి లేకుండా పోయింది. అరవై ఐదేండ్లు నిండిన వారిని ఉద్యోగ విరమణ చేయిస్తున్న ప్రభుత్వము వాటిని భర్తీ చేయకపోవడంతో ఖాళీల సంఖ్య మరింత పెరగడం అనేటువంటి జరిగింది. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ ఆమోదించిన నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. రెండు రోజుల క్రితం దీనిపైన సమీక్ష నిర్వహించిన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు వీలైనంత త్వరగా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు, అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు ఉన్నాయి. అదే రకంగా ఇక్కడ మనకు ఏడు వేల మంది ఉద్యోగ విరమణ చేయడం అనేటువంటి జరిగింది. రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వారిలో పలువురు రాజీనామా చేయడము, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్గా పదోన్నతులు రావడము, సిబ్బంది కొరత అనేటువంటిది ఉంది. అరవై ఐదు ఏళ్లు నిండిన టీచర్లు, సహాయకులు ఉద్యోగ విరమణ చేశారు. దాదాపు వారి సంఖ్యన ఏడు వేలు ఉంది. ఖాళీలు ఎక్కువగా ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాయి. అక్కడ కేంద్రాల్లో స్థానిక ఆదివాసులు, గిరిజనులు నియమించి వారితోనే పూర్వ ప్రాథమిక విద్యను మాతృభాషలో అందించాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. ఈ మేరకు నియామకాలు చేపట్టినందుకు సాంకేతిక అడ్డంకులు ఎదురవుతున్నాయి. గతంలో ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు స్థానిక ఆదివాసులు ప్రత్యేక రిజర్వేషన్లు ఉండేవి. ఈ రిజర్వే రిజర్వేషన్ల జీవన సుప్రీంకోర్టు కొట్టివేసింది. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వీలుగా ఎలా ముందుకు వెళ్లాలని శిశు సంక్షేమ శాఖ సమాలోచన చేస్తుంది. సాధారణ ఉద్యోగ ప్రకటన కింద నోటిఫికేషన్లు ఇస్తే మాతృభాషలో బో విద్యా బోధన కష్టమవుతుందని అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ల సంబంధిత భాషలు తెలిసి ఉండాలన్న నిబంధన చేర్చే విషయాన్ని పరిశీలిస్తుంది. ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నియామకాలు ఏ ఏ విధంగా చేపడుతున్నారో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని శిశు సంక్షేమ శాఖ అధికారులు ఆ శాఖ మంత్రి ఆదేశించారు. అధ్యయన నివేదిక అనంతరం ఉద్యోగ ప్రకటనపై ముందుకు వెళ్ళనుంది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు మంచి అవకాశం ఏంటంటే మనకు అంగన్వాడీ పోస్టులు. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. ఇంకా ఆర్జీఓకేటీ నా రెండు వందల నలభై మూడు మంది మోడల్ విద్యార్థులకు మనకు సీట్ రావడం అనేటువంటిది జరిగింది. దీంతోపాటు ముప్పై ఒకటి నుంచి అగ్నిపత్ రిక్రూట్మెంట్ ర్యాలీ. కాబట్టి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలోని మనకు జోగిందర్ సింగ్ స్టేడియంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు అగ్నిపత్ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేటువంటి నిర్వహిస్తున్నట్లు వారు తెలపడం అనేటువంటిది జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేందుకు అభ్యర్థులు ఏఓసి హెడ్ క్వార్టర్స్ సంప్రదించాలని వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మనం ప్రిపరేషన్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇల్లాలి చదువు సంకల్పం కొలు ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయురాలుగా ఉపాధ్యాయురాలిని కావడానికి, టీచర్ కావడానికి, అదేవిధంగా ఆయన సహకారంతో మా ఆయన ప్రభుత్వ ఉద్యోగం, మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒకరు ఎల్కేజీ మరొకరు మూడవ తరగతి. పెళ్ళయి తర్వాత కల నెరవేరలేదని నిరాశగా ఉండేది. కాబట్టి ఈ రకంగా అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, సార్ టెట్లో మనకు ఎన్ని మార్కులు వస్తే డిఎస్సి ఉద్యోగం అనేటువంటిది సాధించగలము సార్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే మీకు వచ్చినటువంటి తొంభై మార్కులు కావచ్చు, మీకు వచ్చినటువంటి వంద మార్కులు కావచ్చు, వన్ ట్వంటీ కావచ్చు, వన్ ట్వంటీ సెవెన్ కావచ్చు. ఒక విషయం అర్థం చేసుకోవాలి, టెట్ మార్కులు అనేటువంటిది ఎక్కువగా వస్తే కొద్దిగా మోటివేషన్ ఉంటుంది, కొద్దిగా బాగా చదువుతాం అనేటువంటి ఉద్దేశం ఎవరికైనా ఉంటుంది. కొద్దిగా బార్డర్లో వచ్చేసారు మాకు ఏం చేయాలో అర్థం కాదు అనేటువంటిది చాలామంది చెప్తూనే ఉంటారు. టెట్ అనేటువంటిది మన మదర్ సబ్జెక్ట్ కాదు కాబట్టి తక్కువ రావడానికి అవకాశం అయితే ఉంటుందంటే దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకోటి, మనకు డిఎస్సిలో ఒక్క మార్కు వస్తే టెట్లో ఏడున్నర మార్కులకు సమానం అండి. ఓకే, డిఎస్సిలో రెండు మార్కులు వస్తే ఇక్కడ పదిహేను మార్కులతోటి సమానం. డిఎస్సిలో ఒక నాలుగు టెట్లో మనకు డిఎస్సిలో ఒక నాలుగు మార్కులు వస్తే టెట్లో మనకు దాదాపు ముప్పై మార్కులకు సమానం. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఇంతకుముందు జరిగిన తప్పు మళ్ళీ చెయ్యొద్దు. కాబట్టి ఒక మైండ్ సెట్ అనేటువంటిది ఫిక్స్ కావాలి. ఈసారి టెట్టులో నాకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఆ తప్పులు మళ్ళీ చెయ్యొద్దు, డిఎస్సిలో తప్పకుండా జాబ్ కొట్టాలంటే ఇంకా హార్డ్ వర్క్ బాగా చేయాలని సంకల్పం తీసుకొని ప్రిపరేషన్ చేస్తేనే ఉద్యోగం సాధించగలము. టెట్టు మార్కులే ఉద్యోగం తెచ్చి పెట్టదు మిత్రమా. టెట్టు మార్కులు కొద్దిగా మనకు బూస్టింగ్, కానీ మనము డిఎస్సిలో ఒక రెండు మూడు బిట్స్ అనేటువంటిది ఎక్కువ తెచ్చుకుంటే మనకు టెట్టులో ఒక దాదాపు మన రేంజ్ అనేటువంటిది ముందుకు ఉంటుండే. సో ఏది ఏమైనా టెట్టు మార్కులతో పాటు డిఎస్సి కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక క్రైటీరియా తీసుకొని ప్రిపేర్ కంటే తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలరు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను డిఎస్సి కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.